హాయ్ ఫ్రెండ్స్, ఎక్కడున్నా అనుకుంటున్నారా? మా మిద్దె తోటలో పందిరి చిక్కుడు వేద్దామని మా మిద్దె తోట గట్టుపై నేను నిలబడి ఉన్నాను. మా పందిరి చిక్కుడు చూడండి, గుత్తులు చక్కగా. ఇది థర్డ్ టైం ఫోర్త్ టైం మేము హార్వెస్ట్ చేయటం, అది మీకు చూపిద్దామని ఈ చిన్న వీడియో చేస్తున్నాను. హార్వెస్ట్
ఫ్రెండ్స్, పందిరి చిక్కుడు పెద్ద కుండీలో వేసుకోవాలి ఫస్ట్. నెక్స్ట్ ఏంటంటే దీనికి ఎదుగుతున్నప్పుడు పువ్వు దశలో మనం ఫెర్టిలైజర్ ఇవ్వాలండి. ప్రతి 10-15 రోజులకి ఇవ్వాలి. అలాగే దీనికి పేనుబంక తెగులు చాలా ఎక్కువగా వస్తుంది కాబట్టి రాకముందే మనము
వేప నూనె 5 ml, ఏదో ఒక షాంపూ 5 ml కలిపి
లీటర్ నీటిలో కలిపి ప్రతి 10-15 రోజులకి ఇస్తే అసలు పేనుబంక సమస్య అనేది రాదు. ఇది నేను అమలు చేస్తున్నాను. అలాగే బూడిద కూడా అప్పుడప్పుడు మనం వేసుకోవచ్చు. మరో షార్ట్ వీడియోలో వంటింటి చిట్కాల గురించి తెలుసుకుందాం. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ కామెంట్స్ తెలియజేయండి.